గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీకృష్ణ శరణం మమ. బాలగోపాలమూర్తిని ఉద్దేశించి గోపికలు ఆలపిస్తున్న కీర్తన నారాయణ తీర్థుల తరంగాల్లో రెండవ తరంగంలో ఉన్నటువంటి ఎనిమిదవ కీర్తన ఇది. ఈ కీర్తనలో ఆ శ్రీకృష్ణ అని సంబోధిస్తూ మాధవ మాధవ కృష్ణ మంగళాలయ శ్రీకృష్ణ సాధక ఫలద కృష్ణ సబల శ్రీకృష్ణ. సాధక ఫలద, సాధకులకు ఫలమిచ్చువాడా అనేటువంటి ఒక చక్కని మాటను ప్రయోగించారు. దీన్ని బట్టి భగవంతుని ఉద్దేశించి సాధన చేసేటప్పుడు ఆ ఫలం ఎవరో తీసుకురారు. ఏ భగవంతుని ఉద్దేశించి మనం సాధన చేస్తున్నామో ఆ పరమాత్మయే ఈ సాధనని గమనించుకుంటాడు, సాధకుల్ని పరిశీలిస్తాడు, ఆ సాధకులకి ఇవ్వవలసిన ఫలములు ఆయనే ఇస్తాడు. అందుకు సాధక ఫలద అని చెప్పడంలోనే ఈ గోపికలందరూ గొప్ప సాధకులు. ఎన్నో జన్మల నుంచి సాధనలు చేయడం చేత నిన్ను చూడగలిగి, నీతో ఆడుకోగలిగి, ఆ ఆటలో పరవశించగలిగి, ప్రపంచాన్ని మైమరచగలిగే భాగ్యం నీ వల్ల మాకు లభించింది. కనుకనే అనేక జన్మల యోగ సాధనలకు ఫలంగా లభించావు నువ్వు, మా సాధనలకి ఇప్పుడు ఫలమిచ్చావు. అందుకు సాధక ఫలదా అని ప్రయోగించారు ఇక్కడ. గోపికల యొక్క జన్మ జన్మాంతర యోగ ఫలమే కృష్ణ పరమాత్మ. సబల శ్రీకృష్ణ బలరామ సహితుడవైన హే కృష్ణ, నందనందన ముకుంద సుందర ముఖారవింద నందిత గోపికా బృంద నత జనానంద. నందిత గోపికా బృంద, ఈ గోపికా సమూహాన్ని ఆనందింపజేయువాడా, నత జనానంద నమస్కరించిన వారి పాలిట ఆనంద స్వరూపుడా అని. అంటే ఇక్కడ భగవంతుడి యొక్క స్వభావమే ఆనందం. ఎవరికి ఆనందం కలిగించారంటే గోపికా బృందానికి అంతటికీ ఆనందం కలిగించాడు. ఎలాగూ అంటే వారికి ఏదో ఆనందకరమైన వస్తువు ఇవ్వడం కాదు, తానే ఆనంద స్వరూపుడే వారిని అనుగ్రహించాడు. ఇందిరా హృదయానంద ఇందువదన గోవింద. ఇక్కడ ఆనంద శబ్దంతో మొత్తం మూడు వాక్యములు వచ్చాయి మనకి. మూడవది ఇందిరా హృదయానంద, ఆ లక్ష్మీదేవి హృదయానికి ఆనందమునిచ్చువాడు. ఇందువదన గోవింద, చంద్రుని వంటి ఆహ్లాదకరమైన ప్రసన్నమైన వదనంతో ప్రకాశిస్తున్న హే గోవింద. మందరధర సనందవంజ సానంద, మందరధర మందర పర్వతాన్ని ఎత్తినటువంటి వాడు కూర్మావతారంగా. సనందవంద్య సనందాది మహర్షుల చేత నమస్కరింపబడేవాడు. సానంద ఎల్లవేళలా ఆనందముతో ఉన్నవాడు. ఇలాగా ఈ ఆనంద శబ్ద బహుళమైనటువంటి చరణంతో రచించి ఆనందమిస్తున్న హే కృష్ణ అని పరవశించి గోపికలు గానం చేస్తున్నట్లుగా నారాయణ తీర్థులు ఇందులో పేర్కొన్నారు. దివ్యమైన కస్తూరీ తిలకాన్ని ధరించినవాడా, దీనజనుల్ని అన్ని విధములుగా పాలించువాడా, భక్తుల్ని ఉద్ధరించువాడా, భక్తోద్ధారక. అవ్యయ భూతిదాయక, అవ్యయమైన ఐశ్వర్యం ఇచ్చువాడు. అవ్యయము అంటే తరుగుదల లేనిది అని అర్థం. తరుగుదల లేని ఐశ్వర్యమునిచ్చువాడు. భూతి అనే శబ్దానికి ఐశ్వర్యం అని అర్థం.
అనగా తరుగుదల లేని ఐశ్వర్యం అంటే అఖండమైన సచ్చిదానంద స్థితిని ఇచ్చేవాడు. అగణిత లోకనాయక, లెక్క కందని ఈ లోకములకు నాయకుడు. ఈ లోకాలు ఎన్నున్నాయంటే మనం లెక్క పెట్టలేం. అందమైనటువంటి మువ్వల పట్టీలు ధరించిన మెత్తని పాదములు కలవాడు. అంటే పరమాత్మ ఆ బాల రూపంలోని ఆ పాదాలకి పట్టీలు పెట్టబడినాయి, అవి చారు అంటే అందముగా ఉన్నాయి. అందమైన నూపురుములతో కూడిన కోమలమైన చరణములు కలవాడ బాలచాపల, బాల్య చాపల్యాన్ని చూపిస్తున్న హే కృష్ణనారాయణ. ఆ చాపల్యంలో అంటే చిన్నపిల్లలు ఆ చంచల స్వభావాన్ని, చపలత్వాన్ని చూపిస్తుంటారు. ఒకచోట స్థిరంగా ఉండరు, అదే చపలత్వం అంటే. పిల్లవాడిని ఇక్కడ కూర్చోబెడితే అలాగే ఉంటాడా? వాళ్ళు లేచి ఏదో తీస్తాడు, ఏదో అక్కడ ముట్టుకుంటాడు, అక్కడ నుంచి అటు కదులుతాడు, ఆ వస్తువు తీసి ఇక్కడ పెడతాడు, ఈ వస్తువును అటు పారవేస్తాడు. ఇలా తిరుగుతున్నటువంటి స్థితిని చపల చాపల అని చెప్తారు. అటువంటి చాపల్యం చూపించడంలో కృష్ణ పరమాత్మ చాలా ఘటికుట్ట. సరస సద్గుణజాల సంగీతలోల, సరస సద్గుణజాల, ఇక్కడ సరస అంటే రసమయమైన ఆనందమయమైన గుణములు కలవాడు. పరమాత్మని గుణములు కేవలం గొప్పవి అని కీర్తించడమే కాదు, ఆ గుణ సమూహాన్ని తలంచుకుంటూ ఉంటే ఆనందం కలుగుతుంది, ఒక రసానుభూతి కలుగుతుంది. అలాంటి రసానుభూతిని ప్రసాదించగలిగేటువంటి ఆనందమయమైన గుణ సమూహం కలవాడు సంగీత లోల. సంగీతం అంటే చాలా ప్రీతి అన్నారు. అందుకే కృష్ణ పరమాత్మ, శివుడు వీళ్ళందరూ కూడా సంగీత ప్రియులు, సామగాన లోలురు. అసలు దేవతలంటేనే సామగాన లోలురు. మరి అటువంటప్పుడు కృష్ణ పరమాత్మ మరీను సంగీతలోల. అందుకే రంగేశుడు సద్గంగాజనకుడు సంగీత సంప్రదాయకుడు సమయానికి తగు మాటలాడని సద్భక్తుల నడతలిట్లనని సాధించని ఓ మనస అంటారు త్యాగరాజ స్వామి వారు. అక్కడ సంగీత సంప్రదాయకుడు అని రచించిన ఆ కీర్తన కృష్ణ పరమాత్మ గురించే చెప్పారు ఆయన. అందుకే గోపీజన మనోరథము సంగలేఖని కేళియు చేసేవాడు అన్నారు. అలా సంగీత సంప్రదాయకుడు కృష్ణ పరమాత్మ ఒక అద్భుతమైన సంగీత సంప్రదాయాన్ని ఏర్పరిచేట. ఆ సంగీతం ఏమిటి అంటే ఆయన వేణువే ఆ సంగీతం. ఆ వేణువు ద్వారా బ్రహ్మగాంధర్వ గీతాన్ని వ్యాపింపజేసినటువంటి సంగీత శాస్త్ర ప్రవర్తకుడు. అందుకే సంగీతలోల తన వేణునాదంతో తానే ఆనందిస్తూ ఉంటాడట. అందుకే తనను ఆనందింపజేసి తన వేణునాదంతోనే గోపికలను కూడా ఆనందింపజేశాడు స్వామి. అందుకే సంగీతలోల అనే సంబోధనలో ఇంత ఔచిత్యం ఉన్నది. అందుకే నారాయణ తీర్థులు వారు గోపికాభావాన్ని పొంది కృష్ణ పరమాత్మను లాలించేటప్పుడు ఆ గోపికల ధోరణిలో మాట్లాడుతూనే ఈయన పరతత్వము, ఈ నారాయణుడు అని తనకు తెలిసిన స్పృహను కూడా ఇందులో చూపించారు. బాలుడై కనిపిస్తున్నవాడు సాక్షాత్తు భగవానుడు అని తెలిసి లాలించేటప్పుడు ఉండే హాయి వేరు. అందుకే ఆ హాయిని ఇందులో మనకు చూపిస్తున్నాడు. నిత్యశుద్ధ ఆగమమూల, నిత్యశుద్ధుడివైన హే పరమాత్మ, సకల శాస్త్రములకు మూలమైన వాడ నారాయణ తీర్థపాల నతజనాలోల. నారాయణ తీర్థుణ్ణి పాలించేవాడు నతజనుల పట్ల ఆసక్తి గలవాడు. అంటే భక్తుల పట్ల భగవంతుడికి చాలా ఆసక్తి ఉన్నది.